Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే బ్యాంక్ అకౌంట్ ఉన్న ప్రతి ఒక్కరికైతే ఒక మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చానండి. సో ఇప్పుడు బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకైతే ఆర్‌బీఐ ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. సో ఆ న్యూస్ ఏంటి అనేది నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పట్లో చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరి దగ్గర అయితే బ్యాంక్ అకౌంట్ ఉండడం అయితే సాధారణం అయితే అయిపోయింది. సో స్టూడెంట్స్ కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి, జాబ్ చేసే ఎంప్లాయీస్ కానివ్వండి, శాలరీ అకౌంట్ అనేసి చాలా విధాలుగా మళ్ళీ అలాగే గవర్నమెంట్ స్కీమ్స్ అన్నట్టు చాలా వరకు అయితే అకౌంట్స్ అయితే ఓపెన్ చేయడం జరుగుతుంది. సో కొంతమంది సేవింగ్ కోసం కూడా మనకు అకౌంట్స్ అయితే ఓపెన్ చేయడం జరుగుతుంది. సో ఈ బ్యాంక్ అకౌంట్స్ ఏంటంటే కొంతమంది ఏంటంటే ఒకటికి రెండు బ్యాంక్ అకౌంట్స్ ఓపెన్ చేయడం కానీ, ఎట్ ఏ టైం 3 అకౌంట్స్ ఉండడం వలన ఏదైనా ఒకే అకౌంట్ మెయింటైన్ చేసి రిమైనింగ్ అకౌంట్స్ అయితే మినిమం బ్యాలెన్స్ కానీ అట్లా ఏది మెయింటైన్ చేయకుండా, యూస్ చేయకుండా అలానే అయితే ఉంచేస్తారు కదా. సో ఇప్పుడు అలాంటి అకౌంట్స్కి అయితే ఒక మంచి గుడ్ న్యూస్ అయితే ఆర్‌బీఐ ఇవ్వడం జరిగింది. అదేంటి అనేది చూసుకున్నట్లయితే, ఏదైతే బ్యాంక్ అకౌంట్ మనము ఎక్కువగా యూస్ చేయకపోతే అందుట్లో ఉన్న బ్యాలెన్స్ ఎప్పుడైనా నెగిటివ్గా చూపిస్తుంది అనుకోండి. సో ఆ నెగిటివ్గా చూపిస్తే ఏంటంటే మనం ఇన్ కేస్ బ్యాంకుకి వెళ్తే కానీ దానిపైన మనకు ఛార్జెస్ అయితే వసూలు చేయడం జరుగుతుంది. బట్ ఇప్పుడు ఏంటంటే మనకు ఈ ఛార్జెస్ అయితే ఎలాంటి ఛార్జెస్ అయితే లేవండి. ఇప్పుడు మనకి ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి ఆర్‌బీఐ నుంచి. సో ఏదైనా బ్యాంక్ అకౌంట్లో మనకు మినిమం బ్యాలెన్స్ మైనస్ లాగా అట్లా చూపిస్తే కానీ ఆ బ్యాంక్ బ్యాలెన్స్ అయితే జీరో అయితే అవుతుంది. అండ్ అలాగే ఇప్పుడు ఆర్‌బీఐ కొత్త నిబంధనల ప్రకారం అయితే ఎలాంటి బ్యాంక్స్ కూడా మైనస్ బ్యాలెన్స్ ఉన్నా కూడా, జీరో బ్యాలెన్స్ అకౌంట్ ఉన్నా కూడా కానీ దానిపైన ఎలాంటి ఛార్జెస్ అయితే వసూలు చేయడానికి వాళ్ళకు కూడా ఇప్పుడైతే ఆప్షన్ అయితే లేదండి. సో ఇదొక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఇప్పుడు ఏదైనా మైనస్ బ్యాలెన్స్ ఉండి ఆ అకౌంట్ కానీ మనము యూస్ చేయాలి అనుకోకపోతే కానీ మనం క్లోజ్ చేయాలి అనుకుంటే మనం మన నియర్ బై ఏదైతే బ్యాంక్ ఉందో ఆ బ్యాంక్ వెళ్ళైతే మనం క్లోజ్ చేసుకోవచ్చు. సో క్లోజింగ్ చేయడానికైతే మనకు ఎలాంటి ఛార్జెస్ అయితే వసూలు చేయబడదండి. అండ్ అలాగే నేను మినిమం బ్యాలెన్స్ పైన కూడా రీసెంట్గా ఈ వీక్లో ఒక వీడియో కూడా చేశాను. సో మినిమం బ్యాలెన్స్ ఉన్నా కూడా మళ్ళీ దానికి యాక్టివేట్ చేయడానికి కూడా మనకు ఎలాంటి ఛార్జెస్ అయితే తీసుకోవట్లేదండి మినిమం బ్యాలెన్స్ పైన కూడా. సో మనకి మైనస్ బ్యాలెన్స్ ఉన్నా క్లోజ్ చేసుకోవడానికి ఎలాంటి ఛార్జెస్ లేవు. అండ్ అలాగే మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయకపోయినా కూడా మళ్ళీ మనము అది డియాక్టివేట్ అయిన అకౌంట్స్ని యాక్టివేట్ చేసుకోవడానికి కూడా ఎలాంటి ఛార్జెస్ అయితే లేవండి. సో ఇప్పుడు కొత్త నిబంధనల ప్రకారం ఈ రూల్ అయితే చేయడం జరిగింది. సో ఇదొక ఇంత బ్యాంక్ అకౌంట్ ఉన్న హోల్డర్స్కి, బ్యాంక్ అకౌంట్ ఎక్కువగా యూస్ చేయని వాళ్ళకైతే ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఇప్పటికైనా ఎవరైనా మళ్ళీ యూస్ చేయాలి అనుకుంటే ఎలాంటి ఛార్జెస్ లేకుండా అయితే మళ్ళీ ఆ అకౌంట్స్ని అయితే కంటిన్యూ చేయండి. అండ్ అలాగే ఏదైతే వర్కింగ్ బ్యాంక్ అకౌంట్ ఉందో సో దానికైతే ట్రాన్సాక్షన్స్ కానివ్వండి మనమైతే యూస్ చేస్తూ ఉంటే మనకి ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. So hope you understand. Thank you for watching. Next వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తాను. బబ్బాయ్ అండి. వీడియోనైతే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. ఓకేనా? Thank you once again. Please do like and subscribe to my channel. Next వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తాను. ఓకేనా? బాయ్ అండి. Good night.